Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన మాటను వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమున నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ మాటను మేము వినుచుండగా మాతో మీరే మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. ఆదాము అవ్వ దేవుని యొక్క సన్నిధిలో ఎంతో చక్కగా ఆనందించి దేవుడు వారితో చల్లపూట ఆనందిస్తూ ఉండేవాడు. దేవునితో ఆదాము అవ్వ చాలా ఆనందించే సమయంలో మరి వారికి రోజు అలా జరుగుతుండగా మరి చూసి చూసి దేవునితో మరి వారికి ఏమైనా బోరు కొట్టిందో ఏమో తెలియదు, కానీ అప్పటి వరకు దేవునితో ఉన్నటువంటి ఆ యొక్క అటాచ్మెంట్ మాట వినకుండా దేవుని యొక్క ఆజ్ఞని మీరి అప్పుడే పరిచయమైనటువంటి అపవాది యొక్క మాటను వారు మైండ్లో పెట్టినచో మీరు చావనే చావరు అనే మాటను వారు తీసుకొని దేవుని యొక్క ఆజ్ఞని మీరి మరి దేవుడు తినొద్దన్న ఆ యొక్క పండును తినేశారు. చూసారా, మనసును స్వాధీనపరచుకోకపోతే వచ్చే అనర్థాలు చాలా ఉంటాయి. ఇవే కాదు, మన యొక్క లైఫ్లో కూడా మన యొక్క మనసును ఎప్పటికప్పుడు కూడా మనం స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. ఒక కంట్రోల్ చేసుకోవాలి, హృదయాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మనసును కంట్రోల్ చేసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్ మనం చాలా ప్రాబ్లం మనం ఫేస్ చేస్తాం. మనసును స్వాధీనపరుచుకునేవాడు చాలా శ్రేష్టమైన వాడు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో భక్తుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వానికంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు అని చెప్తున్నారు. Control your self. ప్రతి విషయంలో కూడా మనం కంట్రోల్లో ఉండాలి. పరాక్రమశాలి తన బలమును బట్టి అతిశయిస్తాడు. అదే దీర్ఘశాంతం గలవాడిని చూసి దేవుడు అతిశయిస్తాడట. చాలా మంది అంటారు, ఒక అతిశయోక్తిగా ఈ మాట మాట్లాడతారు, నేను ఈ పట్టణాన్ని ఒంటి చేత్తో పట్టుకుంటానంటారు. అలాగే ఎవరైతే పట్టణమును ఒంటి చేత్తో పట్టుకోగలను అని అతిశయోక్తితో మాట్లాడే వాళ్ళు వారి యొక్క హృదయం ఎలా ఉంటుందో, నాకు అన్నీ తెలుసు, నాకు ఈ పట్టణంలో ఉన్న ఏ రూట్ అయినా తెలుసు, ఎక్కడికైనా తెలుసు, అన్నీ అందరూ నాకు తెలుసు అన్నట్లుగా మాట్లాడే వారి కన్నా నాకు ఏమీ తెలీదు, నాకు అన్నీ తెలుసున్నప్పుడు కూడా నేను కొన్ని నేర్చుకోవాలి అనే ఒక మోటివేషన్లో ఎవరైతే ఉంటారో వారు తన యొక్క మనసును కంట్రోల్ చేసుకునేవారు, వారు శ్రేష్ఠులు. అన్నీ తెలిసినప్పటికీ కూడా మనము నిత్య విద్యార్థిగా ఇప్పుడు తెలుసుకునేవారిగా ఉండాలి. మనసులోనండి రకరకాల కోరికలు ఉంటాయి, ప్రతి ఒక్కరిలో కూడా రకరకాల ఆశలు ఉంటాయి. నీ నా స్థితిని బట్టి మన బిహేవియర్ను మనం మార్చుకోవాలి. లేదా మనం ఏం చేస్తామంటే గొప్పలకు పోతే మన చేతులను కాల్చుకునే పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతాం. ఆత్మఫలాలు చూడండి, ఆ తొమ్మిదవ ఆత్మఫలమైనటువంటి ఆశా నిగ్రహం అనే మాట ఉంటుంది. ఆశా నిగ్రహం మనలో లేకపోతే పాపంలో మనం పడిపోతాం. కంట్రోల్ చేసుకోకపోతే, మనం అన్ని విషయాల్లో కంట్రోల్ చేసుకోకపోతే మనము దేవునికి దూరం అయిపోతాం. కాబట్టి కంట్రోల్ తప్పితే ఏమవుతుందంటే అత్యాశకు పోతాం. మన హృదయంలో లేనిపోని ఆశలు పెరిగిపోతాయి. అది చేయాలి, ఇది చేయాలి అని రకరకాల కోరికలతో సతమతం అవుతూ ఉంటాం. అది చాలా ప్రమాదకరమైనది నా ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలీయులకు ఒక కట్టడను ఖచ్చితంగా ఇచ్చాడు. ఏమనంటే, మీరు బానిసలనే మాటను మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసలుగా ఉన్నారు. అలాగని ఇప్పుడు మీరు బాగున్నారు, మీ దగ్గర బానిసలుగా చాలామంది పనిచేస్తున్నారు. మీరు ఎంత రేటు పెట్టి బానిసను కొనుక్కున్నప్పటికీ కూడా నీ దగ్గరికి వచ్చేసరికి ఏడు సంవత్సరాలు అయితే ఏడో సంవత్సరంలో నువ్వు ఎంత డబ్బు పెట్టి కొనుక్కున్నా ఆ వ్యక్తిని నువ్వు విడుదల చేయాలి. ఏడో సంవత్సరం అనేది వారికి విడుదల సంవత్సరము. ఖచ్చితంగా అది ఏదైనప్పటికీ కూడా, అది పంట అయినా బానిస అయినా ఏదైనా నువ్వు రిలీజ్ చేయాలి, వదిలిపెట్టాలి, వారిని బానిసత్వం నుంచి విడుదల ఇవ్వాలి. ఒకవేళ నేను చాలా డబ్బు పెట్టుకొని కొనుక్కున్నాను అని నీ హృదయాన్ని కానీ కఠినపరుచుకొని అతన్ని కానీ విడిచిపెట్టకపోతే, అతడు యెహోవా యొద్ద నా నా యజమాను నన్ను రిలీజ్ చేయట్లేదని అతడి కానీ మొర పెడితే, నీ మనసులో కఠినపరుచుకున్న విధానాన్ని బట్టి నీ అతడు నీ గురించి మొరపెడితే ఖచ్చితంగా ఆ మొర నీకేమైపోతుందంటే పాపముగా మారిపోతుంది, శాపముగా మారిపోతుంది. ఇది మనకి ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి మాటలు మనం చూడొచ్చు. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయాన్ని ఎప్పుడు కూడా కఠినపరుచుకోకూడదు. మన హృదయాన్ని ఎప్పుడు కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. మనకి పౌలు భక్తులు అంటే కన్నులు ఉన్నాయని అన్నీ చూడదగినవి కావు. కొన్ని చూడాలి, కొన్ని చూడనివి కూడా ఉన్నాయి. అన్నీ చేయదగినవి కావు, కొన్ని చేయాలి, కొన్ని చేయలేనివి ఉన్నాయని భక్తుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలోను, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలోను మరి మాట్లాడుతున్నారు. అన్నిటి యందు నాకు స్వతంత్రం కలదు కానీ అన్నీ చేయదగినవి కావు.
అన్నీ క్షమ క్షేమాభివృద్ధి కలుగ చేయవు. ఏది చేయాలి ఏది చేయకూడదని నీ మనసులో నువ్వు దాని గురించి ఆలోచన చేయాలి. లోకములో అన్నీ చేసేయాలని ఉన్నాయని అన్నీ చేయకూడదు. లోకములు అన్నీ చూడ చూడవలసి ఉన్నాయని అన్నీ చూడకూడదు. కొన్ని మనకి హృదయంలో తీసుకున్నటువంటి ఆ కంటితో చూసినటువంటి ఇది మన హృదయంలో ఫిక్స్ అయిపోయి దాని దగ్గరికి తీసుకుని వెళ్తుంది. శరీరాశ మనల్ని ఏం చేస్తుందంటే అక్కడ తీసుకుని వెళ్తుంది. అప్పుడు మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇది నాకు నా ఆత్మీయ స్థితి నుంచి నన్ను దిగజారే పరిస్థితులకు తీసుకుని వెళ్తుంది కాబట్టి నేను దీన్ని ముట్టను అని ఒక నిర్ణయం తీసుకో, ఖచ్చితంగా దాని వైపుకు వెళ్ళవు. అట్టి వారు ఎవరంటే దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వారు. కీర్తన కీర్తన ఇరవై నాలుగో కీర్తన నాలుగో వచనం ఉంటది కదా, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ఆలోచన చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం గలవాడు దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో నివసిస్తాడు. కనుక ఈ మాటలు ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయాన్ని నీ మనసును నీవు కంట్రోల్లో పెట్టుకుంటే నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకునేవాడు అవుతావు. నీ యొక్క ఆత్మీయ స్థితిని నువ్వు కాపాడుకునేవాడు అవుతావు. నీ ఆత్మీయ స్థితిని కాపాడుకునే దానివి అవుతావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయాన్ని మనం ఎప్పటికప్పుడు కూడా కంట్రోల్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే రక్త మాంసాలతో ఉన్న మనము మనకి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలతో పడిపోతాం. శరీరాశలు ఏం చేస్తాయంటే ఇది ఒక్కసారే కదా అని మనకు బైబిల్లో అనేకమైన వారిని ఆ పాపం చేసిన వారిని చూపిస్తూ ఉంటది. వారిని దేవుడు క్షమించలేదా అన్నట్లుగా అపవాది మనలో అటువంటి ఆలోచన పుట్టిస్తూ ఉంటాడు. కనుక మన శరీరాలను మనం ఎప్పుడు కూడా నలగగొట్టుకుంటూ మన మనసులో వచ్చిన కోరికను మనం చంపుకొని ఏది చేయాలి ఏది చేయకూడదనే విచక్షణ జ్ఞానాన్ని మనం ప్రభు దగ్గర ప్రాధేయపడితే ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.